ఎప్పుడైనా ఆలోచించారా, హిందువుల ఆరాధ్య దైవం విష్ణువు పది అవతారాలు ఎత్తినా శ్రీరాముడు మరియు శ్రీకృష్ణుడినే ఎక్కువగా ఎందుకు ఆరాధిస్తారో? దానికి కారణం విష్ణువులోని కళలు, అంటే దైవిక శక్తులు. ఈ మొత్తం లక్షణాలు విష్ణువుని ప్రధాన దేవుడు, విశ్వాన్ని సంరక్షించేవాడిగా పూజించబడతాడు. భాగవతంలో చెప్పినట్లుగా, విష్ణువు ప్రతి యుగంలో అవసరమైనంత కళలు మాత్రమే తీసుకుని అవతరిస్తాడు. త్రేతాయుగంలో రాక్షసరాజు రావణుడిని సంహరించడానికి శ్రీరాముడు పద్నాలుగు కళలతో అవతరించాడు. ద్వాపరయుగంలో కంసుడిని సంహరించడానికి మరియు అనేక ఇతర రాక్షస సంహారానికి, మహాభారతాన్ని నడిపించడానికి విష్ణువు పదహారు పూర్తి కళలతో సంపూర్ణ దివ్యత్వంతో శ్రీకృష్ణుడిగా జన్మించారు. ఇక అద్భుతమైన విషయం ఏమిటంటే, విష్ణువు భూమిపై ఎక్కువ కాలం మనిషి రూపంలో జీవించిన అవతారాలు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. వారు మనలాగే నవ్వారు, ప్రేమించారు, బాధపడ్డారు, యుద్ధాలు చేశారు, జీవితాన్ని పూర్తిగా అనుభవించారు. అందుకే వేల ఏళ్ల తర్వాత కూడా కోట్లాది భక్తులు రాముడిని, కృష్ణుడిని తమవారిలా భావిస్తారు. వారు దైవమైన మనుషుల మధ్యనే జీవించి దైవత్వం చూపించారు.